మన రాజానగరం నియోజకవర్గంలో జనసేన టీడీపీ పార్టీల ఐక్యతతో మంచి మెజారిటీతో మీరందరూ కూడా గెలిపించి రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి అందరూ కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రస్తుతం రాష్ట్రంలోనే కాకుండా ముఖ్యంగా మన నియోజకవర్గంలో చూస్తే అభివృద్ధి ఏమీ జరగలేదు. నా చిన్నప్పుడు కలవచర్ల ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. నా చిన్నప్పుడే కలవచర్ల చాలా అభివృద్ధి చెందింది. మా గ్రామం నుండి పని కోసం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వ్యవసాయ కూలీలందరూ కూడా ఈ కలవచర్లు వచ్చి జీవించేవారు. ఇప్పుడు ప్రస్తుతం ఆ పరిస్థితి కూడా ఈ కలవచర్ల కనిపించట్లేదని అంటే మన అభివృద్ధి ఎంత కుంటుపడింది అనేది అర్థమవుతుంది ఇక్కడ. అదేవిధంగా పూర్వం నా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మమ్మ గారి పక్కన శ్రీకృష్ణపట్నం, ఆ ఊరు వెళ్ళాలంటే కలవచర్ల మీద నుంచి వెళ్ళేవాళ్ళం, కలవచర్ల రాజానగరం మీద నుండి. కానీ ఈరోజు కలవచర్ల మీదుగా రాజానగరం వెళ్ళడం అనేది మర్చిపోయి చాలా కాలం అయింది. అస్తవ్యస్తంగా ఉన్న రోడ్డు, కనీసం ఒక పేషెంట్ని హాస్పిటల్ తీసుకెళ్లాలంటే రాజానగరం రోడ్లో వెళ్ళలేని దుస్థితిలో మనం ఇక్కడ ఉన్నాము. భయంకరంగా ఉంది. మూడేళ్ల కింద రోడ్డు తవ్వేస్తే రోడ్డు పోస్తున్నామని చెప్పి ఇప్పటి వరకు కూడా రోడ్డు లేదు. రైతులకు గిట్టుబాటు ధర లేకుండా రైతులు నడ్డు విరిచి ధాన్యం కొనుగోలు చేసినప్పుడు కూడా సకాలంలో బిల్లులు చెల్లించకుండా రైతులను నానా కష్టాలు పెడుతున్నారు. ఎన్ని జరుగుతున్నా సంక్షేమ పథకాల పేరిట మనల్ని నోరు మూయించేస్తున్నారు తప్ప రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా జనసేన టీడీపీ అధికారంలోకి వచ్చి ప్రభుత్వం ఏర్పడగానే ఇంతకంటే మంచి పథకాలు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను నేను. అంతేకాకుండా మన రాజానగరం నియోజకవర్గంలో అంతేకాకుండా మన రాజానగరం నియోజకవర్గంలో పెడుతున్నటువంటి అక్రమ కేసుల్ని పూర్తి స్థాయిలో మేము నిర్మూలిస్తాము. మనం అధికారంలోకి రాగానే మీకు దగ్గరలో ఖచ్చితంగా ఒక ఇండస్ట్రియల్ పార్కు అంటే కొన్ని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, ఫ్యాక్టరీలు రప్పించి మనకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మన యువతకు వచ్చేటట్టు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు మాటిస్తున్నాము. ఎందుకంటే మీ గ్రామానికి మా గ్రామానికి మధ్యలోనే భూసేకరణ కూడా జరిగింది. ఇప్పుడు డొల్లు శంకుస్థాపన చేస్తారు, మన పేపర్ల మీద చూపించడానికి ఏదో కథల శంకుస్థాపన చేస్తారు. కానీ మన అధికారం రాగానే అక్కడ ఫ్యాక్టరీలు తీసుకొచ్చి అభివృద్ధి చేసి ఈ యొక్క కలవచర్లలో ఒక ఇల్లు కావాలంటే, ఒక ఇలాంటి చిన్న పోర్షన్ కావాలంటే పది పదిహేను వేలు పెడితేనే కానీ ఇల్లు దొరకని పరిస్థితి కలవచర్లు వస్తుందని మీకు ముందుగా తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఇక్కడ ఉద్యోగులు వస్తారు, వ్యాపారస్తులు వస్తారు, మీకు కూడా స్థానికంగా వ్యాపారాలు పెరుగుతాయి. ఉద్యోగం కోసమే కాదు, మనకి తెలియకుండానే ఒక కిళ్ళి కొట్టు వాళ్ళకి కూడా మనకి పని దొరుకుద్ది. ఒక ట్రాన్స్పోర్ట్, ఒక ఆటో డ్రైవర్ దొరుకుతుంది, ఒక ట్రక్ ఆటో కూడా దొరుకుతుంది, రకరకాల పనులు దొరుకుతాయి. ఇక్కడ మన హోటల్స్ వస్తాయి. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు అనేది కలవచర్లకి మెండుగా పెరుగుతాయి అని చెప్పి మీ అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా కానీ నాకు అవకాశం ఇస్తే మీకు ఇండస్ట్రియల్ పార్క్ ఇక్కడ తీసుకొచ్చి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టించి మీ గ్రామాన్ని అత్యధికంగా మంచి ఇండస్ట్రీస్ ఉన్నటువంటి గ్రామంగా తీర్చిదిద్ది మీ గ్రామంలో మీరు ఎప్పుడు కలలో కూడా కననటువంటి అభివృద్ధిని చేసి చూపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను నా గురించి తెలుసు మీకు, మీ పక్క గ్రామస్తుల్ని, ఇందులో నన్ను చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళు ఉంటారు, నేను నిక్కర వేసిన దగ్గర నుంచి కూడా చూసిన వాళ్ళు ఉంటారు, అలాగే నేను నిక్కర వేసుకున్నప్పుడు కూడా చూసిన వాళ్ళు ఇందులో పెద్దలు చాలామంది ఉన్నారు. మా మామ లాంటి వాళ్ళు, అలాగే రాంబాబు గారు లాంటి వాళ్ళు కానీ మా మామ లాంటి వాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. మీలో ఒక్కడిని, మీతో పాటు జీవించిన వాడిని, మీతో కలిసి ఉండేవాడిని, ఇందులో యారాని పిలిచే వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు అన్నయ్యలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, బావలు ఉన్నారు, అందరూ ఉన్నారు. మీ పక్క గ్రామస్తుల్ని ఎవరికో ఇప్పుడు దాకా పట్టాలు కట్టారు, మీ పక్క వాడిని పిలిస్తే పలకడానికి సిద్ధంగా ఉన్నాను. ధనాపేక్ష లేదు, ధనాపేక్ష లేకుండా నేను చేస్తున్న కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. పక్కన దేవాలయాల నిర్మాణం కానీ లేదా పేద ప్రజలకు సాయం చేయడంలో కానీ ఏ రాజకీయాల్లోని నేను లేనప్పుడే ప్రజలకు చాలా సేవ చేయడానికి ముందుకు వచ్చిన వాడిని. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి కానీ నాకు అవకాశం ఇస్తే రాజానగరం అనేది ఒక రాజాలాగా బతికే విధంగా మిమ్మల్ని అందరినీ చేస్తానని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఒక రాజాలాగా ఉండాలి, అంతే తప్ప మన రాజానగరం దోచేసుకున్న రాజాని చూసాం మనం కాదు. రాజానగరంలో ఉన్న వ్యక్తులందరూ కూడా రాజులా బతికే రోజులు నేను తీసుకొస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీకు. అదేవిధంగా మీకు రాజానగరం పరిసర ప్రాంతాల్లో సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిద్దాం. కనీసం ఇంటర్మీడియట్ పైన చదువుకున్న ప్రతి యువతి యువకులకు ఖచ్చితంగా ఉద్యోగం ఇద్దాం మనం. ఖచ్చితంగా డిగ్రీ చదువుకున్న ప్రతి ఆడబిడ్డకి ఎక్కడికో వెళ్ళి ఉద్యోగం చేసుకోవడం కాదు, మన ప్రాంతంలోనే మన రాజానగరం నియోజకవర్గంలో ఖచ్చితంగా ప్రతి ఆడబిడ్డకి డిగ్రీ చదువుకుంటే మంచి ఉద్యోగం, హైదరాబాద్ స్టాండర్డ్ ఉద్యోగాలు ఇక్కడే వచ్చేటట్టు మనం చేసుకుందాం. దయచేసి ఒక అవకాశం ఇవ్వండి. జనసేన టీడీపీ పార్టీలు గెలిపించండి, రాష్ట్రాభివృద్ధికి అవకాశం ఇవ్వండి. రాష్ట్రాభివృద్ధిని మీరు కళ్ళలో చూద్దరు కానీ అప్పుల్ని మీరు చూశారు, అప్పుల ఆంధ్రప్రదేశ్ చూశారు, అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ చూద్దాం, ఆనందకరమైన రాజానగరం చూద్దాం, అభివృద్ధి చెందబోయే రాజానగరాన్ని మీకు చూపిస్తాను నేను. ఖచ్చితంగా నేను ఒక్కడే కోరుకుని రాజకీయాల్లోకి వచ్చాను.
నా కుటుంబం కోసమో, డబ్బు కోసమో, పేరు కోసమో నేను రాలేదు. కేవలం పోయిన తర్వాత, చచ్చిపోయిన తర్వాత కూడా పాతిక ముప్పై ఏళ్ళు మీరందరూ గుర్తు పెట్టుకుని పరిపాలన చేయాలని వచ్చాను రాజకీయాల్లోకి. ఈవేళ ఏదైనా చేయొచ్చు, వంద కోట్లు సంపాదిస్తే నా బిడ్డలు తింటారు. కాదు, రాజానగరం నియోజకవర్గ ప్రజలు మీ మనవళ్ళ ముదు మనవళ్ళ కూడా బలరామకృష్ణ అనే వ్యక్తి ఇక్కడ పుట్టాడు, ఇక్కడ పరిపాలించాడు, ఒక్కసారి ప్రజలు అవకాశం ఇస్తే పాతిక ముప్పై వేలు గుర్తు పెట్టుకునే అభివృద్ధిని చేసి చూపించాడు అనే విధంగా మీ అందరికి చేసి చూపిస్తానని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి. జనసేన టీడీపీ పార్టీల అలయన్స్ లో ఒక్క అవకాశం కానీ కల్పిస్తే, చాలా మంది కల్పించారు ఇప్పుడు దాకా, చాలా మంది నాయకులు చేశారు, చాలా మంది ఎమ్మెల్యేలు చేశారు, ఎంపీలు చేశారు, మంత్రులు చేశారు. కానీ ఒక్కసారి మీ పక్క గ్రామంలో పుట్టిన మీలో ఒక్కడైనా battula బలరామకృష్ణ అనే వ్యక్తిని ఒక్కసారి అసెంబ్లీకి పంపించండి. ఈ ప్రాంతం దద్దరిల్లేలాగా, మీ ప్రాంతాన్ని దేశం లెవెల్లో భారతదేశం అంతటా చెప్పుకునేలాగా రాజానగరాన్ని అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎంతో నమ్మకంతో జనసేన పార్టీ మీద pawan kalyan గారి సిద్ధాంతాలు, ఆశయాలు, రేపు చేపట్టబోయే జనసేన టీడీపీ పార్టీల అభివృద్ధి కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకుని స్థానికంగా ఉన్న నా మీద నమ్మకంతో ఇంతమంది ఈరోజు పార్టీలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా జనసేన కుటుంబంలో జాయిన్ అయినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అభివృద్ధి ఆమడ దూరంలో లేదు, పిలిస్తే పలకడానికి పక్క గ్రామంలో ఉంది. ప్రతి సోదరుడు గుర్తుపెట్టుకోండి, ప్రతి అక్కకి చెప్పండి, ప్రతి అమ్మకి చెప్పండి, ప్రతి బిడ్డకి చెప్పండి, మనవాడు వచ్చాడు, మన బత్తులోడు వచ్చాడు, మన ఇంటి పక్కోడు వచ్చాడు, మన ఊరు పక్కోడు వచ్చాడు, మనలో ఒక్కడు యారా అని అడగడానికి వచ్చాడు. ఇంటిలో ఉండి కంచంలో తీసుకుని తినే తినే అధికారం ఉన్నవాడు మనకు నాయకుడు అవుతాడు. నా కంచంలో మీరు తినొచ్చు, మీ కంచంలో నేను తినొచ్చు. అలాంటి వాడిని ఒక్కసారి నాయకత్వానికి అవకాశం ఇవ్వండి. నాయకత్వాన్ని అవకాశం ఇస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో మీ బిడ్డలకి మంచి పునాదేసి బలరామకృష్ణ ఎలాగ అభివృద్ధి చెందాడో మన ప్రాంతంలో ప్రతి మనిషి నా మీద పది రెట్లు అభివృద్ధి చెందేదాకా నేను నిద్రపోకుండా మీ అందరికి సేవ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను బాగుపడడం గురించి ఆలోచించట్లేదు. నేనున్నది నా కుటుంబం రోడ్డు మీద ఉంది, నా భార్య రోడ్డు మీద ఉంది, నా బిడ్డలు రోడ్డు మీద ఉన్నారు, నేను రోడ్డు మీద ఉన్నాను, అందరూ రోడ్డు మీద ఉన్నాం. డబ్బు అక్కర్లేదు, ఉన్న డబ్బు ప్రజలకు ఇచ్చేస్తాం, ఉన్న ఆస్తిని ప్రజలకు ఇచ్చేస్తాం. కావలసిందల్లా ఒక్కటే, బలరామకృష్ణ పోయిన తర్వాత నేను మీ మీ గ్రామానికి, మా గ్రామానికి, సీతారాంపురం గ్రామానికి మధ్యలో కట్టిన గుళ్ళు శాశ్వతంగా ఎలాగుంటాయో నా పరిపాలన కూడా నేను పోయిన తర్వాత ఖచ్చితంగా చెప్పుకునేలా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ ఒక్క అవకాశం ఇవ్వండి. మీలో ఒక్కడిని కాబట్టి అవకాశం ఇవ్వండి, మీ పక్కవాడిని కాబట్టి అవకాశం ఇవ్వండి, యారాని పిలిస్తే పలికేవాడిని కాబట్టి మీకు అవకాశం ఇవ్వండి. battula Balaramakrishna అనేవాడు మీ ఇంటి బిడ్డ, మీ ఇంటి మనిషి, మీరు నా ఇంటి మనుషులు, మనందరం ఒకే కుటుంబం, ఒకే కుటుంబం కాబట్టి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఒక్కసారి అవకాశం ఇస్తే అభివృద్ధి ఏంటో చూపిస్తాను. మీరు ఎన్నో ఏళ్ళ నుంచి చూడని అభివృద్ధి అంతా యాభై ఏళ్ళ నుంచి చూడని అభివృద్ధిని ఐదేళ్లలో చేసి చూపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై pawan kalyan. Thank you, ధన్యవాదాలండి అందరికీ.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. అందరూ ఇటు చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.